రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాజీ సర్పంచ్లను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. అసెంబ్లీని ముట్టడించాలని మాజీ సర్పంచ్లు పిలుపునివ్వడంతో వారిని పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. Congress ప్రభుత్వం సర్పంచ్లపై కక్ష సాధింపు చర్యలు చేపట్టడం బాధాకరమని సర్పంచుల ఫోరం జేఏసీ ఉపాధ్యక్షుడు మాట్లా మధు అన్నారు. వెంటనే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
చేయడం జరిగింది. అసలు బిల్లుల గురించి మేము ప్రకటన చేయలేదు. చాలా రోజుల నుంచి ఎన్నో ఉద్యమాలు చేసినప్పుడు కూడా ఈ ప్రభుత్వం, Congress ప్రభుత్వం సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద అసలు ఎలాంటి స్పందన లేదు, మాట్లాడడం లేదు. గతంలో ప్రభుత్వం రాకముందు Congress ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి సీతక్క కపట ప్రేమ చూపెట్టి మేము ప్రభుత్వం రాగానే సర్పంచ్ల పెండింగ్ బిల్లు ఇస్తానని చెప్పి వారిపై పనిచేయించుకొని ఓట్లు వేయించుకొని గెలిచిన Congress ప్రభుత్వం కనీసం ఇంత ఇబ్బంది జరుగుతున్నా, ఎన్నో సర్పంచ్ ఎంతోమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నా కనీసం మీరు స్పందించడం లేదు. కాకపోగా మాపై అక్రమంగా కేసులు పెట్టడం, అదేవిధంగా తెల్లవారుజామున అసెంబ్లీ స్టార్ట్ అవుతోటే స్టార్ట్ అయిన నుంచి మొదలుకుంటే ఎండింగ్ వరకు కూడా మబ్బుల్ని అరెస్ట్ చేసి పోలీసులను బంధించడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రి సీతక్క గారికి ఈ Congress ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో చాలా ఉద్యమాలు చేపడతాం.